ప్రధానంగా ఎక్కువ మంది పేషెంట్లు ఎలాగైపోయిందంటే డాక్టర్ షాపింగ్ అయిపోయింది. చిన్న చిన్న సమస్యలకు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు 3 రకాల మందులు, 4 రకాల మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కువ మనకి షుగర్కి కానీ బీపీ ఉన్న వాళ్ళు మిగతా భాగాల్లో కూడా ఇబ్బంది ఉన్నందువల్ల వాటికి కూడా మందులు వాడాల్సిన ప్రభావం ఉంటుంది. సో మనకి నచ్చినా నచ్చకపోయినా ఎక్కువ మందుల వాడకం అనేది అవసరమైన పరిస్థితి. బట్ వీటిల్లో ఎంతవరకు మనకి ఇబ్బంది కలగకుండా ఉండే మందులు ఎంతవరకు మనం వాడగలమో వీటిని మనం జాగ్రత్త చేసుకొని యూస్ చేసుకోవడం బెటర్ అనమాట. ఇప్పుడు మనం కిడ్నీ వరకు చూసుకోగలిగితే ఎక్కువ ప్రభావం కిడ్నీ మీద చూపించే మందులు వచ్చి యాంటీబయాటిక్ మందులండి, దాంతోపాటు పెయిన్ కిల్లర్స్ అంటారు. సో యాంటీబయాటిక్ మందుల్లో కూడా అండి ఇంజెక్టబుల్ రెండు మూడు రకాల యాంటీబయాటిక్ మందులు మాత్రం ఖచ్చితంగా కిడ్నీ మీద ప్రభావాన్ని కలుగచేసే మందులు. సో అందువల్ల మీరు ఏ ఇతర ఇన్ఫెక్షన్లకు కానీ లేకపోతే ఇంకేదన్నా కారణానికి జలుబుకో దగ్గుకో లేకపోతే ఇంకేదన్నా కారణానికి యాంటీబయాటిక్ మందులు వాడే ముందు విచ్చలవిడిగా మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకోవడం అనేది మంచిది కాదండి. సో డాక్టర్ సలహా మేరకు మందులు తీసుకోవడం అవసరం. అది కూడా తగిన మోతాదులో దాని ఆ జబ్బుకు తగ్గట్టుగా డోసేజ్ ప్రకారం వాడటం ఇంపార్టెంట్. ఎక్కువ కాలం వాడడం లేదా మందుల యొక్క డ్యూరేషన్ని పెంచుకోవడం ఎక్కువ కాలం వాడినందువల్ల కూడా కిడ్నీకి సంబంధించి ఇబ్బంది పెరిగే పాసిబిలిటీ ఉంటుందండి. ఇంజెక్షన్ నరం రూపంలో ఇచ్చే యాంటీబయాటిక్ మందుల్లో 2-3 గ్రూప్ ఆఫ్ యాంటీబయాటిక్ మందులు కిడ్నీ మీద ప్రభావాన్ని కలుగచేయచ్చండి. వీటిల్లో ఒకటండి అమినోగ్లైకోసైడ్స్ అంటారు. నెక్స్ట్ మనకి ఎక్కువగా మనకి ఇబ్బంది కలుగజేసేటి పెయిన్ కిల్లర్ మందులు. ఇవి కాకుండా మనకి యాంటాసిడ్స్ అంటారు, మన గ్యాస్ తగ్గించడానికి మందులు అంటారు, ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ వాటి యొక్క పేర్లు. ఇవి కూడా ఎక్కువ కాలం వాడినందువల్ల కిడ్నీ మీద ప్రభావం కలుగు చేయొచ్చని ఎక్కువ రీసెర్చ్ మెటీరియల్ రావడం జరిగింది. సో అందువల్ల వీలైనంత వరకు మన సమస్య తగ్గేంత వరకు మాత్రమే మందులు వాడడం మంచిదండి. ఎక్కువగా మనకి సమస్య తగ్గిపోయిన తర్వాత కూడా మందులు కంటిన్యూ చేయడం అనేది పోను పోను లాంగ్ టర్మ్లో మన కిడ్నీకి సంబంధించిన ఇబ్బంది పెంచినట్టుగా అవుతుంది. ఖచ్చితంగా నొప్పుల మాత్రలు పూర్తిగా మానేయాలనేది ఉద్దేశం కాదండి, మనకు సమస్య ఉన్న దాని ప్రకారం మందులు వాడుకోవడం చేయాలి. వీటిల్లో కూడా కొన్ని రకాల నొప్పుల మాత్రలు మన కిడ్నీ వరకు ఇబ్బంది కలుగ చేయని మందులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పారాసెటమాల్ అనే మాత్ర, పారాసెటమాల్ అనే మాత్ర జ్వరం కొరకే అనుకుంటారు, కానీ అది నొప్పులకి కూడా పనిచేస్తుంది. సో వీటిల్లో మరీ మనకి ఎక్కువ ఎక్కువ డోసేజ్ వాడకుండా కావలసిన మోతాదులో వాడగలిగితే కిడ్నీకి సంబంధించి ఇబ్బంది ఈ మాత్ర వల్ల కలగదు. మెడికల్ షాపుకి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు తీసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. వీటిల్లో ఎస్పెషల్లీ మనకి కిడ్నీకి సంబంధించి ఇబ్బంది ఎక్కువ మంది పేషెంట్స్లో నొప్పుల మాత్రలు వాడి ఎక్కువ కాలం వాడినందువల్ల రెండు కిడ్నీలు పనిచేయకుండా డయాలసిస్ చేసే స్టేజ్ కూడా చూసిన సందర్భాలు ఉన్నాయి. సో అటువంటి పరిస్థితి రాకుండా తొలి దశలోనే నొప్పులు వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళ్లకుండా డాక్టర్ గారిని కలిసి డాక్టర్ సలహా మేరకు మందులు వాడడం మంచిది. వీలైనంత తక్కువ మోతాదులో, వీలైనంత తక్కువ సమయం కోసం నొప్పుల మాత్రలు వాడాల్సి వస్తుంది. సో బీపీ మందులు లేదా షుగర్ మందుల వల్ల వాడే 1-2 మందులు కాకుండా మిగతా వాటి వల్ల డైరెక్ట్గా మనకి కిడ్నీకి సంబంధించిన ఇబ్బంది కలుగజేసే మందులు అనేవి చాలా వరకు తక్కువనే చెప్పాలి. కొన్ని రకాల మందుల వాడకం వల్ల షుగర్ ఎస్పెషల్లీ ఉన్న వాళ్ళలో షుగర్ తగ్గే పాసిబిలిటీ ఎక్కువ, షుగర్ హైపోగ్లైసీమియా అంటారు. ఆ షుగర్ లెవెల్ బాగా తగ్గే పాసిబిలిటీ ఎక్కువ ఉన్నందువల్ల అటువంటి మందుల వాడకాన్ని తగ్గించడాన్ని డాక్టర్ సలహా ఇస్తారండి. ఒక అపోహ ఏంటంటే షుగర్ మందులు కానీ బీపీ మందులు వాడినందువల్ల కిడ్నీ పనితీరు మీద ప్రభావం రావచ్చు అనేది ఒక అపోహ అండి. డైరెక్ట్గా మందుల మీద ప్రభావం అనేది ఉండదు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కిడ్నీ పనితీరు తగ్గిన వాళ్ళలో షుగర్లో హెచ్చు తగ్గులు అనేటివి బాగా ఎక్కువగా కనిపిస్తాయి. సో దీనివల్ల ఏంటంటే మందులు ఎంతవరకు అయితే బెటర్ షుగర్ కంట్రోల్ ఇవ్వగలదో లేకపోతే బీపీ కంట్రోల్ ఇవ్వగలదో ఆ రకమైన మందులు తక్కువ నెంబర్లో ఎక్కువ సమయం పనిచేసేటట్టుగా మందుల వాడకం అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏంటంటే షుగర్ చెకప్ అనేది రెగ్యులర్ ఫాలోఅప్ అవసరం అవుతుందండి. ఎక్కువ కిడ్నీకి సంబంధించి ఇబ్బంది ఉన్న వాళ్ళలో హైపోగ్లైసీమియా అంటారు. షుగర్ బాగా తగ్గిపోయి దానికి సంబంధించిన లక్షణాలు తెలియకుండా అన్కాన్షియస్ స్టేజ్లో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితులు కూడా రావచ్చు. అందువల్ల ఎస్పెషల్లీ కిడ్నీకి సంబంధించి ఇబ్బంది ఉన్న వాళ్ళల్లో షుగర్ అనేది రెగ్యులర్గా చెకప్ అవసరం. డయాబెటాలజిస్ట్ యొక్క సలహా అనేది రెగ్యులర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సొంతంగా ఇన్సులిన్ డోస్ కానీ షుగర్ సంబంధించిన మందులు కానీ ఎక్కువగా వాడటం మంచిది.